పీజేఆర్గా పిలువబడే పి జనార్దనరెడ్డి జనవరి 12, 1948 భారత కార్మిక, రాజకీయ నాయకుడు. ఇతడు భారత జాతీయ Congress party నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా కూడా పనిచేశాడు. ఖైరతాబాద్ నియోజకవర్గం నుండి 1978, 1985, 1989, 1994, 2004లలో వరుసగా గెలిచాడు. తొలి జీవితం హైదరాబాదులోని కూకట్పల్లి రోడ్డులో పి. జనార్దనరెడ్డి విగ్రహం, జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి గుడిలో పి. జనార్దనరెడ్డి విగ్రహం. పి. జనార్దన రెడ్డి 1948 జనవరి 12న పాపిరెడ్డి, శివమ్మ దంపతులకు హైదరాబాదులోని దోమలగూడలో జన్మించాడు. పాలిటెక్నిక్ కళాశాల నుండి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో డిప్లొమా పొందాడు. పావని రెడ్డి ఉన్నారు. రాజకీయ జీవితం పిజేఆర్ 1967లో ట్రేడ్ యూనియన్ నాయకుడిగా తన వృత్తిని ప్రారంభించాడు. ప్రత్యక్ష రాజకీయాల్లోకి ప్రవేశించే ముందు Hyderabad Arvind, Kesoram cements, NTPC, Vizag steel factory వంటి కార్మిక సంఘాలకు ప్రాతినిధ్యం వహించాడు. Associated Glass Industries Workers Union, AP Electrical Equipment Corporation Employees Union, AP Agro Industries Employees Union, కృషి ఇంజిన్లకు అధ్యక్షుడిగా కూడా పనిచేశాడు. 1978లో ఖైరతాబాదు శాసనసభ నియోజకవర్గం నుండి తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి ఎన్నికయ్యాడు. అదే నియోజకవర్గం నుండి మరో నాలుగు సార్లు 1985, 1989, 1994, 2004 MLA గా ఎన్నికయ్యాడు. ఇది రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన నియోజకవర్గాలలో ఒకటి. 1980లో సహకార, యువజన సేవల మంత్రిగా, 1982లో ఆర్కైవ్స్ మంత్రిగా, 1990 నుండి 1992 వరకు కార్మిక, ఉపాధి, గృహ నిర్మాణ మంత్రిగా, 1993లో పౌర సరఫరా మంత్రిగా పనిచేశాడు. 1994 నుంచి 1999 మధ్య కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ (CLP) నాయకుడిగా ఉన్నాడు. ఎన్టీ రామారావు, ఎన్ చంద్రబాబు నాయుడు పాలనలో ప్రతిపక్ష నేతగా ఉన్నాడు. తెలుగుదేశం ప్రభుత్వానికి వ్యతిరేకంగా హైదరాబాదు నగరంలో పలు నిరసనలు చేశాడు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికి మద్దతునిచ్చాడు. తెలంగాణ ప్రాంతానికి న్యాయమైన నిధుల కోసం పోరాడాడు. మరణం. పార్టీ సమావేశానికి వెళుతున్న 2 డిసెంబరు 28న పిజేఆర్కు గుండెపోటు వచ్చింది. ఆసుపత్రికి తరలిస్తున్న సమయంలో దారిలోనే మరణించాడు. తమ నాయకుడికి నివాళులర్పించడానికి వేలాది మంది ఆయన ఇంటికి వచ్చారు. వేలాది మంది అనుచరులు, కాంగ్రెస్ నాయకుల సమక్షంలో రాష్ట్ర లాంఛనాలతో అంత్యక్రియలు జరిగాయి.